Hello guys, welcome back to my channel. So ఈరోజు అయితే ఈ వ్లాగ్ వచ్చేసి మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. రీసెంట్గా ఒక ఫంక్షన్ ఉంటే యాక్చువల్గా 2 డేస్ ముందే వెళ్ళాం మేము. ఎప్పుడూ అన్ని డేస్ ముందే వెళ్ళలేదు, ఫస్ట్ టైం అనమాట. ఏంటంటే ఇక్కడ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అవి పెడుతుంది, నేను తినేసాను. ఈలోపు మా పెద్దమ్మ ఇంకా ఆ రోజు కూర వండడానికి కట్ చేస్తుంది. ఇంకా అవన్నీ పాయసం చేసి ఇచ్చింది. వాళ్ళ ఇంటికాడ గేదె పాలు దొరుకుతాయి కదా, ఫ్రెష్ గేదె పాలతో పాయసం చేసింది అనమాట. సూపర్ ఉంది. ఇంకా పాయసం తినేసాము. మా పెద్దమ్మ వాళ్ళ మనవడిది అన్నప్రాసన అనమాట. సో అందుకే వచ్చాము. వీడిదే, ఇదిగో వీడిదే అన్నప్రాసన. వీడికి ఒక అక్క ఉంది. ఇంకా ఏంటంటే నేను ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ 15 years అయిపోయి ఉంటుంది. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాము. ఇంకా తర్వాత చదువుకుంటాం, కాలేజెస్, ఇంకా పెళ్ళి ఇవన్నీ అయిపోయాయి. ఇక్కడ అందరూ వస్తారనమాట. ఫంక్షన్ అంటే తప్పకుండా అందరూ వస్తారు కదా. మా మామయ్య అనమాట ఈయన, మా అమ్మ వాళ్ళ తమ్ముడు. మా అమ్మ వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట, 8 మెంబర్స్ మొత్తం. సో ఇక్కడేమో కర్రీస్ అవన్నీ ఇంకా వీళ్ళు ఈ పొయ్యి మీదే వండేస్తారనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి ఇంకా కొంతమంది వచ్చారు. ఇక్కడేమో అందరూ కలిపి లంచ్ చేస్తున్నారు. మా పెద్దమ్మ ఇంకా అది అయ్యేలోపు ఒక సైడ్ ఏమో గారెలు వేసేస్తుంది, ఒక పక్కన లంచ్ అవుతుంది, ఆ తర్వాత ఇంకా గారెలు అనమాట. అన్నప్రాసన అని చెప్పాను కదా, వాళ్ళ అక్క ఇది, ఇదిను వాళ్ళ తమ్ముడు అనమాట. యాక్చువల్గా మేకలు ఇక్కడ ఇస్తారనమాట, అమ్మవారికి ఇస్తారు కదా అలా అనమాట. చౌ కోసుకుని వస్తారంటారు కదా, నేను ఇదే ఫస్ట్ టైం చూడడం ఇక్కడ.
బిజీగా ఉన్నారు. మోక్షు ఏమో సైకిల్ ఆడుకుంటున్నాడు, వీడేమో రోషన్, ట్విన్స్. మీ తమ్ముడేట్రా? అంతా బిజీ బిజీగా ఉంది, అంతా గోల గోల చేసేస్తున్నారు. ఇదిగో ఇది ఒక, ఇదిగో వీడు రోహన్. ఇక్కడేమో మసాలాలు ఒలుస్తున్నారు వాళ్ళు. టీ పెట్టుకొచ్చి అందరికీ టీ ఇస్తుంది. ఇక్కడ ఎవరి పనులు అందరు. సో అందుకే నేను ఇప్పుడు అందరి కోసం ఫ్రైడ్ రైస్. సైకిల్
ఇంకా ఫ్రైడ్ రైస్ తినేసాక మా పెద్దమ్మ వాళ్ళది ఫామ్ హౌస్, అంటే అక్కడ గేదెలు అవన్నీ ఉంటాయన్నమాట. అక్కడికి వచ్చాం చూడడానికి. ఇదిగోండి ఇక్కడ గేదెలు అన్నీ లేవు, అన్నీ తినడానికి మేతకి వెళ్ళాయి అనమాట. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఉన్నవి. మోక్షు అదే చూడడం అనమాట, వాటిని చూస్తున్నాడు. ఆ తర్వాత ఇంకా పిక్చర్స్ మ్యాండేటరీ కాబట్టి సో అక్కడ కొన్ని పిక్చర్స్ దిగాం. మోక్షు అయితే ఆ గడ్డిది అంత పెద్ద చూడడం, అదే దాని దగ్గర చాలాసేపు ఆడుకున్నాడు. సో అంతే గైస్ ఈ వ్లాగ్. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.